Hello everyone, welcome back to our channel. అందరికీ నమస్కారం అండి. అందరు బాగున్నారా ఫ్రెండ్స్? సో ఈరోజు వీడియో వచ్చేసి ప్లెయిన్ కేక్ అండి. నేను ఇంతకుముందు పెట్టాను కదా వీడియో, కేక్ రవ్వ కేక్ ఒకటి పెట్టిన, అలాగే ప్లమ్ కేక్ పెట్టిన. ప్లమ్ కేక్ వచ్చేసి చాక్లెట్ కాంబినేషన్లో చేస్తాను. ఇదైతే ఉట్టిగా ప్లెయిన్ కేక్ అనమాట. సో ఇది కూడా చాలా బాగుంటుంది. సో మరి ఇంచుమించు ప్రాసెస్ ఒకేలా ఉంటుంది కానీ కొంచెం డిఫరెంట్ ఉంటుంది. సో మరి వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి లైక్ ఇవ్వడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా వాల్యుబుల్ అండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని దాంట్లోకి ఒక 3 ఎగ్స్ అయితే వేసుకోవాలి. వైట్ ఎల్లో రెండు కలిపి వేసేసుకోవచ్చు, ఏం కాదు. దీంట్లోకి 2 కప్స్ షుగర్ యాడ్ చేసుకోవాలి. ఇదంతా కూడా మంచిగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని ఒక బౌల్లోకి వేసుకోవాలి. తర్వాత దీంట్లోకి కొంచెం బటర్ వేసుకోవాలి. బటర్ కూడా వేసుకున్న తర్వాత దీంట్లోకి ఒక కప్పు ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ మనం మామూలుగా కుకింగ్కి వాడతాం కదా, వంటకు వాడుకునే ఆయిల్, అది సన్ఫ్లవర్ ఆయిల్ అయితే వేసుకున్నాను నేను. ఇది ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ఒక కప్పు పాలు యాడ్ చేసుకోవాలి. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేసినట్టయితే నేను అన్నీ ఒకటే రకమైన కప్పుతో తీసుకుంటున్నాను. 2 కప్పులు షుగర్ వేసాం కదా, అదే కప్పుతో 3 కప్పుల మైదా పిండి వేసుకోవాలి. అప్పుడు షుగరు కరెక్ట్గా సరిపోతుంది. ఈ విధంగా జల్లెడ పట్టుకోవాలి. ఇప్పుడు ఇది కలుపుకోవాలి. ఈ మిశ్రమాన్ని ఎప్పుడైనా కూడా ఒకటే డైరెక్షన్లో కలపాలి, అప్పుడే మనకి కేకు మంచిగా వస్తుంది. చూడండి, ఈ విధంగా కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లోకి ఒక టీ స్పూను బేకింగ్ పౌడర్ వేసుకోవాలి. అలాగే కొద్దిగా బేకింగ్ సోడా కూడా వేసుకుని దీన్ని కూడా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ టీ స్పూను పైనాపిల్ essence వేసుకోవాలి. ఏదైనా ఎసెన్స్ వేసుకోవచ్చు, వెనిలా కానీ బటర్ స్కాచ్ కానీ ఏదైనా కూడా వేసుకోవచ్చు. ఇది కూడా ఒకసారి మిక్స్ చేసుకోవాలి ఇట్లా. ఇప్పుడు దీంట్లో టూటీ ఫ్రూటీ వేసేసుకొని అవి కూడా ఒకసారి కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు కేక్ మౌల్డ్ తీసుకొని దాంట్లోకి బటర్ వేసుకొని బటరు మొత్తం గిన్నెకంతటికి కూడా అప్లై చేసుకోవాలి. ఒకవేళ మన దగ్గర బటర్ పేపర్ ఉంటే కనుక అది యూజ్ చేసుకోవచ్చు, లేదంటే ఈ విధంగా చేసుకుంటే సరిపోతుంది. గిన్నెంతటికి కూడా ఈ విధంగా అప్లై చేసుకొని ఇప్పుడు దీంట్లోకి మైదాపిండితో కోటింగ్ చేసుకోవాలి. ఇట్లా చేసుకోవడం వలన కేక్ మనకి ఈజీగా కుక్ అయిన తర్వాత ఈజీగా రిమూవ్ అయిపోతుంది, దానికి అంటుకుపోకుండా. చూసారు కదా, ఎక్స్ట్రా అంతా కూడా ఈ విధంగా తీసేసుకోవాలి. ఇట్లా గిన్నె అంతా కూడా మైదా వేసుకున్న తర్వాత ఒకసారి గిన్నెని బోర్ల తిప్పి ట్యాప్ చేస్తే ఎక్స్ట్రా ఉన్నదంతా కూడా వచ్చేస్తుంది.
ఇప్పుడు దీంట్లోకి మనం ముందు ప్రిపేర్ చేసి పెట్టుకున్న కేక్ మిశ్రమం ఉంది కదా, ఇది వేసేసుకోవాలి. ఇది గిన్నెకి హాఫ్ వరకే వేసుకోవాలి, ఫుల్గా వేసేసుకోకూడదు. అప్పుడు వేసుకున్న తర్వాత ఈ విధంగా ఒకసారి ట్యాప్ చేసుకుంటే ఈవెన్గా స్ప్రెడ్ అవుతుంది. దీనిపైన ఇంకొన్ని టూటీ ఫ్రూటీలు వేసేసుకోవాలి. మిగిలిన పిండిని ఈ మోల్డ్లో అయితే వేసి పెట్టేసుకుంటాను నేను. ఇప్పుడు ఒక వెడల్పాటి గిన్నె స్టవ్ మీద పెట్టుకుని దీన్ని ప్రీ హీట్ చేసి పెట్టుకున్నాను నేను. ఇది దీని మధ్యలో ఒక స్టాండ్ పెట్టుకోవాలి. మనకి ఇది 20 నుంచి 25 మినిట్స్ మధ్యలో కేక్ అయితే కుక్ అయిపోతుంది. మొదట 10 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని తర్వాత సిమ్లో పెట్టుకుంటే మనకి కేక్ అనేది పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది అనమాట. ఇప్పుడు దీంట్లోకి కేక్ మోల్డ్ని పెట్టేసుకుని పైన మూత క్లోజ్ చేసేయాలి. ఇప్పుడైతే మీడియం ఫ్లేమ్లో ఉంది. 10 మినిట్స్ తర్వాత సిమ్లో పెట్టేసుకోవాలి. చూడండి, మీకు టైం కూడా చూపిస్తాను నేను. ఇప్పుడు 8:25 అయింది కదా. మరి కేక్ ఎంతసేపట్లో ఉడుకుతుందో చూద్దాం. చూడండి, మనకి టైం అయితే 8:55 అయితే అయిపోయింది. అంటే టోటల్గా మనకి 25 మినిట్స్ అయితే పట్టింది. మరి కేక్ కుక్ అయిందో లేదో మనకి ఈజీగా తెలిసిపోతుంది. చూసారా, ఎడ్జెస్ అనేవి దానికి అంటుకోకుండా ఉన్నాయి గిన్నెకి. అయినా మనం ఇలా చాకు ఒకటి పెట్టేసి చెక్ చేసుకుంటే కుక్ అయింది లేనిది ఈజీగా తెలిసిపోతుంది. మనకి కేక్ అయితే పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది. ఇంకా స్టవ్ అయితే ఆపేసుకోవాలి. ఇప్పుడు ఈ కేక్ ఇంకా కొంచెం వేడిగా ఉంది, అయినా మనం రిమూవ్ చేసుకుందాం. ఒకసారి చాకు తీసుకుని ఇట్లా సైడ్కి ఎడ్జెస్ అనేవి ఒకసారి చూసుకుని ట్రేలోకి ఈ విధంగా తిప్పి ఒకసారి ట్యాప్ చేసినట్లయితే చూడండి ఎంత ఈజీగా మనకి కేక్ రిమూవ్ అయిందో. చూడండి, ఇట్లా కట్ చేసేసుకుంటే మనకి టేస్టీ టేస్టీ కేక్ పర్ఫెక్ట్గా కుక్ అయిందండి. చాలా బాగుంటే చాలా వచ్చింది. ఓ పొగలు పొగలు వస్తుంది కేకు. చూసారు కదా ఎంత సాఫ్ట్గా అంటే సాఫ్ట్గా వచ్చింది చాలా. ఇదే విధంగా మనం చాక్లెట్ కేక్ కూడా చేసుకోవచ్చు. ఈ బ్యాటర్ అంతా మిక్స్ చేసిన తర్వాత కోకో పౌడర్ యాడ్ చేసుకుంటే మనకు చాక్లెట్ కేక్ రెడీ అయిపోతుంది. అంతే అండి. చూస్తారు కదా ఎంత టేస్టీగా సింపుల్గా మనం ఇంట్లోనే మంచి కేక్ అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వారు ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you అండి. Thank you for watching.